bjpకి బీఆర్ఎస్కి ఏమన్నా లోపాయకార అవగాహన కుదిరిందా అనేది ఒక అనుమానం వస్తుంది. చాలా రోజులుగా అవుతుంది. ఎందుకంటే kcrకు congress బలపడొద్దు అనేది ప్రధానమైన, ఎందుకంటే రాష్ట్రంలో congress ఉన్నది, వాళ్ళు బలపడితే అవుతుంది. కొంత bjp అండ ఉంటే రేపు కేసుల విషయంలో కానీ భవిష్యత్తులో కానీ మన అండ ఉంటుంది అనే ఆలోచన ఉండవచ్చు. బహుశా దానికి అనుకూలంగానే ఇప్పుడు పార్టీ మార్పులు కూడా జరుగుతున్నాయి. సీనియర్ నాయకులు, సిట్టింగ్ ఎంపీలు కూడా bjp వైపు పోతున్నారు. ఇప్పుడు బీబీ పాటిల్ జహీరాబాద్ నుంచి ఆయన పోయి bjpలో చేరిండు, టికెట్ ఆయనకే కన్ఫర్మ్ చేసింది bjp పార్టీ. తర్వాత రాములు మహబూబ్నగర్ ఎంపీ ఆయన కొడుకు టికెట్ కన్ఫర్మ్ చేసింది. మొత్తం బీఆర్ఎస్ వాళ్ళు టీఆర్ఎస్ kcr బ్యాచ్ bjpకి అంటగడుతున్నారు. ఇప్పుడు bjp ప్రకటించిన తొమ్మిది మంది అభ్యర్థులు ఏముంటే దాదాపు ఆరుగురు టీఆర్ఎస్ బ్యాచ్ నుంచే ఉన్నారు. పాతోళ్ళు ముగ్గురే ఉన్నారు. వాళ్ళు నలుగురు bjpలో నలుగురు గెలిచారు మొన్న, దాంట్లో ముగ్గురికే ఇచ్చారు. బండి సంజయ్, అరవింద్, తర్వాత కిషన్ రెడ్డి, ఈ ముగ్గురికి ఇచ్చారు. ఇప్పుడు ఆదిలాబాద్ ఆయనకు బాబురావుకు ఏమి ఇవ్వలేదు, ఇంకా ఆరుగురికి ఇచ్చారు. ఆరుగుట్లో ఇప్పుడు బీబీ పాటిల్ ఒక ఆయన ఉండు, రాములు నాయక్ కొడుకు ఒక ఆయన ఉండు, ఈటల రాజేందర్ ఇది టీఆర్ఎస్ ప్రొడక్టే, విశ్వేశ్వరరెడ్డి ఈయన అక్కడి నుంచి వచ్చిన ఆయనే. వీళ్ళందరూ కూడా అటు సైడే పోతున్నారు. అంటే ఇప్పుడు ఒక రకంగా ఆయన బీఆర్ఎస్లో మొన్నటి వరకు టీఆర్ఎస్లో ఉన్నటువంటి కొద్దిగా బలమైనటువంటి నాయకులందరినీ bjp వైపుకు నెట్టుతున్నట్టుగా అనిపిస్తుంది. బహుశా bjp గెలిచినా ఏం లేదు, కానీ congress గెలవద్దన్న వ్యూహము kcrకి ఉండి ఉండవచ్చు. లేదా bjpనే వ్యూహాత్మకంగా ఇప్పుడు బలహీనపడి బీఆర్ఎస్ను మరింత ఒత్తడం వల్ల తాము ఆ ప్లేస్లోకి రావాలన్న ఆలోచన ఉండవచ్చు, వ్యూహం కావచ్చు. మొత్తం అంటే బీఆర్ఎస్ కరిగిపోతున్నది, ఆ ఆ నాయకత్వంతో bjp బలపడుతున్నట్టుగా కనపడుతుంది. కొంతమంది నాయకులు అయితే అటువైపు పోతున్నారు, కొద్దిగా బలంగా అనిపిస్తుంది. సో రేపటి ఎన్నికలలో వర్సెస్ bjpకినే ఉంటుంది. బీఆర్ఎస్ అనేది ఇంకా నామినల్, ఒక సీటు గెలుస్తుందా, రెండు సీట్లు గెలుస్తుందా, మూడు సీట్లు గెలుస్తుందా అని ఏదో అంచనాలు వేసుకొని ఇంకా కూర్చొని తొడగొట్టుకుంటున్నారు. కానీ ఒక్కటి గెలవదు, రెండు గెలవదు, అసలు గెలిచే పరిస్థితి లేదు. లాస్ట్కి వచ్చేసరికి kcrఏ లోపాయకారిగా సపోర్ట్ చేసినా చేస్తాడు. ఇక మనం ఎట్లా గెలవనరా, congress వాడు గెలిస్తే ఆయనతో సంపుతాడు, congress వాడిని వీలైనంత వరకు తగ్గించాలి, ఆ బీఆర్ఎస్ ఏమైనా ఓట్లు ఉంటే ఆ bjpకి గెలిపించరు, వాళ్ళు నాలుగు ఐదు గెలిస్తే ఇంకా బాగుంటుంది, వాళ్ళు బలంగా ఉంటే రేపు మన రేవంత్ ప్రభుత్వం మీద తొడగొట్టడానికి అవకాశం ఉంటుంది, అది మన కళ్ళు కూడా చల్లబడతాయి వాళ్ళు ఎగిరితే, కాబట్టి ఆ bjpకే సపోర్ట్ చేద్దామనే ఆలోచన చేయవచ్చు. మొత్తం మీద అయితే బీఆర్ఎస్ నాయకత్వమే bjpని బలపరుస్తున్నది. bjp గెలవాలనే kcr కోరుకుంటున్నారు.